ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు అందరూ కలిసి ఉమ్మడిగా ఈ భారతదేశంలో మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బ్లాక్ డేను నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు సెంట్రల్ లేబర్ కమిషనర్ కార్యాలయం ముందు అన్ని కార్మిక సంఘాలు, జాతీయ రాష్ట్ర కార్మిక సంఘాలన్నీ కూడా ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు ఏదైతే గత నాలుగు సంవత్సరాల కింద క్రితం కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లుగా విభజించి ఏ రకంగానైతే అమలు చేయాలని ఆలోచన చేస్తుందో దాన్ని తిరస్కరించాలని చెప్పి భారతదేశ వ్యాప్తంగా కార్మికులందరూ కూడా కోట్లాది మంది ఇవాళ కోడై కూస్తున్నా కూడా ఓ నరాంతక నరేంద్ర మోడీ ఇవాళ బలవంతంగా కార్మికులపై ఈ చట్టాలను రుద్దడానికి, బలవంతంగా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దాన్ని తిప్పికొట్టడానికి కార్మికులందరూ ఐక్యంగా అయినారు. ఒకటే ఆలోచన చేసుకోవాలా, కార్మికులు కానీ, రైతులు కానీ, వ్యవసాయ సంఘాలు కానీ ఎవరైనా సరే ఇవాళ సింబాలిక్ అనేక నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ మోడీ కనుక ఇవి అమలు చేసినట్టయితే, నాలుగు కోట్లు అమలు చేసినట్టయితే ఏ పర్యవసానంగా భారతదేశ వ్యాప్తంగా కార్మికులు గతంలో అనేక సందర్భాలుగా దేశవ్యాప్తంగా సమ్మెలు చేసిన సంఘటనలు ఉన్నాయి. అయినా కూడా మోడీ ముందుకు పోతూ ఈ దేశంలో ఏదైతే ఆయన అదాని కానీ అంబానీ కానీ ఈ పెట్టుబడిదారి వ్యవస్థకు, బహుళ జాతి వ్యవస్థ, కంపెనీల వ్యవస్థకు ఆయన దారదత్తం చేయడానికే ఈ చట్టాలను అమలు చేస్తానికి ప్రయత్నం చేస్తున్నాడు. దాన్ని తిరస్కరించకపోతే ఇక రానున్న కాలంలో భారతదేశ వ్యాప్తంగా కార్మిక లోకానికి, కర్షకులకు తీవ్ర నష్టం ఏర్పడుతుంది. కాబట్టి మనం కార్మిక సంఘాలుగా ఇవాళ దాన్ని వ్యతిరేకిస్తున్నాం. వాళ్ళు అంటున్నారు ఈ కార్మిక సంఘాలు ఏం పని పాట లేదు, మొండిగా వ్యవహరిస్తున్నారు అని అంటాడు. ఎట్లా మొండిగా వ్యవహరిస్తున్నారు ఆలోచన చేయాలి. ఇవాళ నరేంద్ర మోడీ గారు రోజుకో దేశం తిరుగుతూ రోజుకో కోట్లాది రూపాయలు కోట్లు ధరిస్తుంటే ఇవాళ పేదవాళ్ళు, కనీసం కార్మికులు రెండు వందలకు వంద రూపాయలు కూలి చేస్తూ బతుకుతుంటే వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరచవలసింది పోయి ఆయన విలాసాల జీవితాన్ని గడుపుతూ ఆయనకు ఎక్కడ ఏర్పడుతుంది? రోజుకో హెలికాప్టర్లో రోజుకో సూట్ వేసుకొని తిరుగుతుంటే ఈ కార్మికుల బాధ ఎలా ఏర్పడుతుంది అని చెప్పి నరేంద్ర మోడీ గారిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అదే కాదు, ఆయన ఏదైతే అవలంబిస్తున్నారో ఈ ఎన్నికల్లో సంకీర్ణ ప్రభుత్వమే కాదు, రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరంలో ఈ కార్మికులు ఇప్పటి సంది ఆలోచన చేసుకోవాలి. కోట్లాది మంది కార్మికులు ఉన్నారు. ఈ నరేంద్ర మోడీని ఓడించకపోతే ఈ కార్మిక చట్టాలు, కార్మికుల పనిగంటలు ఇలా అన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేసుకోవాలి. ఆనాడు బ్రిటిష్ బ్రిటిష్ కాలంలో తెచ్చుకున్న చట్టాలను ఇవాళ మన దేశంలో ఉన్న ఇవాళ మనకి ఏదైతే భారతదేశ వస్తువులు అంటాడు, భారతదేశ విధానాలు అంటాడు, కానీ ఆయన అవలంబించేదంతా బహుళజాతి కంపెనీలు, పాశ్చాత్య దేశాల సంస్కృతే. కాబట్టి ఈ చట్టాలను, అదే కాదు రైతు చట్టాలు ఏదైతే నల్ల చట్టాలు తెచ్చాడో ఆ చట్టాలను రద్దు చేస్తా అని చెప్పి అబేయన్స్లో పెట్టాడు. కానీ ఇప్పటి వరకు అవి రద్దు చేయలేదు. అవి రద్దు చేయకపోగా రైతులకు కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఇటు రైతు లోకం, వ్యవసాయ కార్మిక లోకం, ఇటు అదేవిధంగా మన కార్మికులందరూ కూడా ఇవాళ భారతదేశ వ్యాప్తంగా నిరసన తెలుపుతున్నారు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు, ఇక్కడ ఉన్న సెంట్రల్ లేబర్ కమిషనర్ గారు, మీరందరూ ఆలోచన చేయాలి. ఈ కార్మికులు ఎందుకు చేస్తున్నారో ఈ ఆలోచన మీద ఇప్పుడైనా మీరు వెనక తక్కపోతే, ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయకపోతే రానున్న రోజుల్లో భారతదేశ వ్యాప్తంగా కార్మికులందరూ ఐక్యత అయి మీ అందరు మీ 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 ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు కూడా పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అన్ని కార్మిక సంఘాలు కార్మికుల సంఘాల తరఫున ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి AITUC తరఫున విప్లవాభివందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.